ఈనాడే బాబు నీ పుట్టినరోజు, ఈ ఇంటికే వెలుగు వచ్చిన రోజు అంటూ ఓ నానమ్మ మనవడికి పాట పాడుతుంది. ఇది తాత మనవడి సినిమాలో అంజలీదేవి ఒక చిన్న అబ్బాయికి పాడే పాట. దాదాపు ఇది వచ్చి 50 ఏళ్ళయ్యింది. ఆ పాటలో మనవడికి ఎంతో సంస్కారాన్ని నేర్పుతుంది. అదంతా పాత కథ. మరి ఇప్పుడు మనమేం చేస్తున్నాం? మన పిల్లల పుట్టినరోజులంటే బోలెడంత ఆర్భాటం చేస్తాం. బాగా ఉన్నవాళ్ళనే పిలిచి వాళ్ళకు కూడా బహుమతులు, మంచి విందు భోజనం అన్నీ సమకూరుస్తున్నాం. అది చూసి పిల్లవాడు కూడా బాగా సంతోషపడతాడు. కానీ మంచి సంస్కారాన్ని నేర్పిస్తున్న ఓ తండ్రి తన తనయుడికి చూపిస్తున్న మార్గాన్ని ఈ వీడియోలో చూడండి. ఇదిగో ఆ తండ్రి కొడుకులిద్దరూ బయలుదేరారు. ఆ రోజు ఆ బాబు పుట్టినరోజు. వీధుల్లో పూలు పండ్లు అమ్ముకునే పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా నీడ కొరకు ఒక గొడుగును ఆ తండ్రి అందిస్తున్నాడు. అది చూస్తున్న కొడుక్కు ఎంత మంచి భావాలు ఏర్పడతాయో కదా. అలాగే ఆ బాబు చేత వాళ్ళకి బట్టలు కూడా ఇప్పిస్తున్నాడు. ఇంకానా ఇంకేం చూడాలి? ఇంతకంటే మంచి సంస్కారం మనకెక్కడ కనపడుతుంది? ఈ వీడియో ఈ మధ్య బాగా అన్ని మాధ్యమాలలో తిరుగుతూ ఉంది. అంతే, అప్పుడు ఆ అమ్మ ఎంత చక్కగా పిల్లవాడికి ఆశీస్సులు పలుకుతుందో చూడండి. ఆ అబ్బాయి కూడా ఆమె కాళ్ళు మొక్కి ఆశీర్వచనాలు తీసుకున్నాడు. అంతేకాదు చూడండి, ఇంకా ఆ పెద్దామె కూడా వారి రుణం ఉంచుకోకూడదని ఆ పిల్లవాడికి తన దగ్గరున్న అరటి పండ్లు ఇచ్చింది. అదండి నిజమైన సంస్కారము అంటే. ఓకే, వీళ్ళు ఇంతటితో ఆగిపోయారనుకుంటున్నారా? లేదు, మళ్ళా ఇంకొక ఆమె దగ్గరికి వెళ్ళారు. ఇందాక చేసినట్లే ఈమెకు కూడా ఏం చేస్తారో చూద్దాం మరి. అదుగో మళ్ళా ఆయన బాబు చేత బట్టలు ఇప్పించాడు.
ఆయన గొడుగు తీసి ఆమెకు గొడుగు ఇవ్వడం కనపడుతుంది. బాబు మళ్ళా కాళ్ళు మొక్కి ఆశీస్సులు అందుకున్నాడు. పిల్లవాడిని కళ్ళకద్దుకుంటుంది చూడండి ప్రేమగా ఆమె. అంతకంటే ఎలాంటి ఆశీస్సులు కావాలి చెప్పండి ఆ బాబుకు? వాళ్ళ నాన్నిచ్చిన గొడుగును చూసి ఎంతో సంతోషపడింది. ఇదండి, ఇవన్నీ చూసిన పిల్లవాడికి ఇక సంస్కారం రమ్మంటే రాదంటారా? అలాంటి సంస్కారాన్ని మనం కూడా మన పిల్లలకు ఇవ్వడానికి ప్రయత్నిద్దాం. ఎంత చక్కగా షేక్ హ్యాండ్ కూడా ఇచ్చింది. ఇక మరొకటి, ఇదిగో ఇక్కడ కూడా బాబు కాళ్లకు దండం పెట్టబోతుంటే పెద్ద ఆమె వద్దు అంటోంది. ఆయనిచ్చిన గొడుగును తీసుకునింది. ఇంత చక్కటి వీడియోను ఈ మధ్యకాలంలో చూడలేదంటే నమ్మండి. నా మనసంతా చాలా ఆనందంతో నిండిపోయింది. ఇక నుంచైనా మనమే కూడా అంతటి సంస్కారాన్ని ప్రదర్శిద్దాం, అంటే చూపుదాం. అది ఏమంత ఖర్చుతో కూడుకున్నది కూడా కాదు. కనీసం ఓ 10 మందికి అలాంటి అంబరిల్లాసు, తర్వాత ఓ జత బట్టలు పెట్టలేమంటారా? మనం పుట్టినరోజులకు చేసే ఖర్చులో ఇది ఎంత భాగం చెప్పండి? ఓకే ఫ్రెండ్స్, మీరందరూ కూడా తప్పకుండా ఫాలో అవుతారని ఆశిస్తాను. మరిక ఉంటాను. మంచి సంస్కారవంతమైన వీడియో మరిది. Okay, all of you take care.